ఈ రోజు మనము Nirmala Silks వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేస్తామండి. పట్టు శారీ కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. వాటితో పాటుగా మనకి సిల్క్ శారీస్ కూడా మంచి ప్రైజెస్ లో అయితే ఇస్తారు. అలాగే fancy శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ రోజు వచ్చేసి మనం పట్టు కలెక్షన్ అలాగే సిల్క్ శారీస్ లో ఏంటంటే మనకి థౌసండ్ కి సెవెన్ శారీస్ ఇస్తున్నారు. సో మంచి మంచి ఆఫర్స్ అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఆఫర్స్ అన్ని మీరు పెట్టిన వెంటనే రీచ్ అవుతాయి. చాలా మంది ఏంటంటే కొంచెం లేట్ గా వస్తున్నారు, వచ్చేసరికి శారీస్ అన్ని అయిపోతూ ఉంటాయి. కాబట్టి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ, ఇప్పుడు వచ్చేసి మనము శారీస్ చూద్దాము. అంటే ఇంగ్లీష్ లో వాయిస్ వస్తుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అప్డేట్ అవుతున్నట్టుంది. ఒక్కొక్కళ్ళు ఈ రోజు వస్తుంది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో కొంతమంది చెప్తున్నారు. ఇదేంటంటే మనం ఒక చిన్న షార్ట్ వీడియో కూడా చేశాను. ఆ, మన ఛానల్లో షార్ట్ వీడియోస్ లో ఉంటది చూడండి. తమ్నైల్ మీకు ఇక్కడ పిక్ చూపిస్తాను. తమ్నైల్ వచ్చేసి ఇలా ఉంటది. సో ఇది ఈ వీడియో చూస్తే మీకు ఆ సెట్టింగ్ ఎలా మార్చుకోవాలనేది తెలుస్తుంది అనమాట. అంటే మనం ఏం లేదు, వీడియో చూసేటప్పుడు పైన గేర్ సింబల్ ఉంటది. ఆ గేర్ సింబల్ ని టచ్ చేస్తే మనకి కింద నుంచి మూడోదండి ఆడియో ట్రాక్ అని ఉంటది. ఆడియో ట్రాక్ లోకి వెళ్ళిన తర్వాత తెలుగు ఇంగ్లీష్ రెండు ఉంటాయి. ఇంగ్లీష్ లో ఉండడం వల్ల మీకు ఇంగ్లీష్ లో వస్తుంది. తెలుగు అని పెట్టుకోండి, మీకు తెలుగులో వచ్చేస్తది. ఓకేనా? ఈ రోజు పట్టు శారీస్ చూస్తున్నాం చూడండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇలా ఉంటదండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో పట్టులో కలెక్షన్ ఎప్పుడు కూడా బాగుంటది. అండ్ ఇది మనకి పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. సో ఈ శారీస్ అన్ని కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. నెక్స్ట్ వీటితో పాటుగా థౌసండ్ కి సెవెన్ శారీస్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా ఉంది కలెక్షన్ అయితే. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలని స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, షాప్ టైమింగ్స్ ఒకసారి చెప్పండి.
Shop timing morning eleven to evening eight వరకే అండి. సండే మాత్రం మూడు గంటలు లెవెన్ టు టూ వరకు అండి.
ఓకే, సండే అయితే. ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో all type of Shravan mass ఉంది. కొత్త కొత్త స్టాక్స్ వచ్చినాయండి. ఆఫర్ ప్రత్యేకంగా ఏంటంటే మన వీడియో చేసేంత ఆఫర్ ఐటమ్స్ అండి ఎక్కువ.
ఓకే
సో ఈ రోజు అనేది ఒక బ్రహ్మాండమైన ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఇవన్నీ స్టాక్ వచ్చింది madam.
okay full stock
daily wear saris కానీ పెట్టుబడి చీరలు కానీ కట్టడానికి చాలా చాలా బాగుంటాయండి. సో ఈ రోజు నేను చూపించే దాంట్లో మీకు ఒకసారి కట్టు చూపిస్తాను మేడం. వీటిలో అన్ని రకాల మిక్స్ శారీస్ వస్తాయి మేడం. సిల్క్ చీరలు ఎక్కువ, డైలీ వేర్ కి పనికొచ్చే సిల్క్ చీరలు మేడం.
ఓకే
క్రేప్ రావచ్చు, జార్జెట్ రావచ్చు, ఏమైనా రావచ్చు అండి. ఈ చీరలు అన్ని జాకెట్లు సహా వస్తాయండి. ఏ చీరైనా విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇదేమో మంచి జార్జెట్ వచ్చింది.
okay
అట్లా రకాల రకాల కలర్స్ వస్తున్నాయండి చూడండి.
ఏంటంటే వీటిలో ఏ మాత్రం సెలెక్షన్స్ ఇవ్వట్లేదండి మేము, ఏవి లేవు.
సెలెక్షన్ ఏం లేదు.
అంటే మనం ఆఫర్స్ కూడా అలా ఇస్తామంటే మీకు పెట్టుబడులు కానీ డైలీ వేర్ కానీ చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి.
ఉమ్. ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి మేడం, యాక్చువల్లీ ఇవన్నీ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల రేంజ్ క్వాలిటీ అండి.
ఉమ్.
బట్ ఇప్పుడు స్పెషల్ రేట్ ఏంటంటే ఏడు చీరలు తీసుకునే వాళ్ళకి కేవలం అంటే ఇక్కడ వెయ్యికి ఏడు ఇస్తాం మేడం.
వెయ్యికి ఏడు చీరలు.
వెయ్యికి ఏడు చీర జాకెట్, జాకెట్ లేకుండా కాదండి, చీరతో జాకెట్తో సహా ఇస్తామండి.
ఓకే. ఉమ్. ఆ, ఓకే.
ఇలా బండల్ వైజ్ గా వస్తుంది.
ఉమ్.
ఇక్కడ ఇలా బండిల్స్ వస్తాయి.
ఉమ్. మినిమం ఇన్ని తీసుకోవాలి, అదే ఏడు తీసుకోవాలి.
మినిమం సెవెన్ మాత్రం తీసుకోవాలి, వెయ్యికి ఏడు మాత్రం కంపల్సరీ.
ఓకే. ఓకే.
ఒకవేళ ఎవరికైనా సింగిల్ కావాలంటే రెండు వందలు, బట్ షాప్ లో మాత్రం అవి కూడా అమ్మట్లే. ఇప్పుడు సీజన్ టైం అండి, మేము చాలా బిజీగా ఉంటాం.
అవును. ఉమ్.
సో మాకు ఇప్పుడు సింగిల్ సింగిల్ అమ్మంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా బండిల్ వైజ్ గా పడేస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్.
చూడండి, అన్ని అన్ని నిండు కలర్స్ వస్తాయి ఎక్కువ.
ఉమ్. ఓకే. ఇవన్నీ ఫ్యాబ్రిక్ ఒకటే ఒక్కో ఒక్కోటి ఒక్కోటి ఉంటది అంటారా?
ఫ్యాబ్రిక్ అన్ని జార్జెట్ వస్తాయి మేడం, నైన్టీ నైన్ పర్సెంట్ జార్జెట్ వస్తాయి.
అన్ని జార్జెటేనా?
లేకపోతే కొద్దిగా క్రేప్ రావచ్చు అండి.
ఓకే.
ఇది చూడండి, ఇలా బండల్ వైజ్ చూపిస్తాను.
ఉమ్.
ఏమైనా సరే ఏడు చీరలండి, మేము ఏమైనా ప్యాక్ చేసి పంపిస్తాం, న్యాయంగానే పంపిస్తాం. అన్ని లైట్ వేస్ కాదు, కొన్ని డార్క్ కొన్ని లైట్, అన్ని మిక్సింగ్ ఇస్తాం.
ఉమ్. ఉమ్.
మీరు సెలెక్షన్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చండి, ఇలా ఏం లేదు. బట్ ఇప్పుడు బిజీ అవర్స్ అండి, వీడియో కాల్ కుదరట్లా మాకు, అసలు ఖాళీ ఉండట్లా.
ఉమ్. ఓకే.
సో మేమేం చేస్తాం సజెషన్, మీకు ఫాస్ట్ ప్యాకింగ్ కావాలంటే మీరు ఏమైనా పర్లేదండి, మాకు డ్యామేజ్ లేకుండా చూసుకోండి చాలండి, మీకు డ్యామేజ్ లేకుండా పంపిస్తాం మేము.
ఉమ్. ఉమ్. ఓకే. నెక్స్ట్ ఏ శారీ సార్?
చూడండి, మగ్గం బ్లౌజ్ చాలా కాస్ట్లీయెస్ట్ బ్లౌజ్ చూపిస్తామండి.
ఓకే.
పట్టు చీరలు ఏమో లైట్ వెయిట్ పట్టు చీర అండి. చూడండి ఇంత లైట్ వెయిట్ అంటే మీకు అసలు అరకిలో బరువు ఉండడు, అంత లైట్ వెయిట్ అండి.
ఉమ్. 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 ఓకే.
ఎంత బాగుందో
ఉమ్. మంచి కలర్ అండి. కలర్ మెహందీ గ్రీన్ డార్క్ వస్తుంది.
పళ్ళు వచ్చి శారీ హైలైట్ గా వస్తుంది మేడం.
ఉమ్. ఓకే.
మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఉమ్.
ఇవన్నీ యాక్చువల్లీ పదహారు వందల నుంచి పదిహేడు వందలు ఆ ప్రాంత ఆ రేంజ్ ఐటమ్స్ అండి మొత్తం.
ఉమ్. ఓకే.
చూడండి ఎంత బాగుందో.
ఉమ్.
ఇట్లాంటి ఐటమ్ మనం ఏంటంటే మంచి రేంజ్ లో కావాలని కూడా చూడండి, మగ్గం బ్లౌజ్ చాలా బాగుంటుందండి.
ఉమ్. ఉమ్.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు కూడా.
ఇది బ్లౌజ్.
ఇది చూడండి ఎంత హైలైట్ గా ఉందో.
అవును. ఉమ్.
ఇవన్నీ పదహారు పదిహేడు వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
బాగుంది.
తక్కువ రకం క్వాలిటీ కానీ చాలా మంచి హై ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండి.
ఉమ్.
మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుంటే హోల్సేల్ గా ఓన్లీ కేవలం ఎయిట్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
ఉమ్. ఉమ్. Eight ninety nine ఉంది.
Only eight nine లో మంచి లైట్ వెయిట్ పట్టు చీర అండి. ఈ శ్రావణ శుక్రవారానికి కొత్త మోడల్ అంటే ఇవే అండి.
ఓకే. ఉమ్. ఇప్పుడు వీటిలో కలర్స్ ఉన్నాయా సార్?
కలర్ కూడా చూపిస్తాం మేడం, ఒక్కసారి చూడండి.
ఓకే.
ఇది సెకండ్ కలర్ అండి,
ఉమ్.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి,
ఉమ్.
ఫోర్త్ కలర్ అండి, ఫిఫ్త్ కలర్ అండి, సిక్స్త్ కలర్ అండి.
ఉహు.
మొత్తం ఆరు కలర్స్ వస్తాయండి.
ఉమ్.
చూడండి ఆరు కలర్ ఒక్కసారి మీకు ఓపెన్ కూడా చూ చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఒక్కటి
Eight ninety nine sir ఇది?
eight ninety nine madam.
హ్మ్. Border కలర్‌లోనే బ్లౌజ్ ఉంటది.
Yes madam.
Okay. హ్మ్.
చూడండి సిక్స్ కలర్స్ అండి.
హ్మ్.
అసలు మీకు అమ్ముకోవడానికంటే చాలా సూపర్ ఐటమ్ అండి ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇవాళ మినిమం మినిమం నాలుగు వందలు తక్కువ ఉండదండి.
అవును.
అలాంటి మంచి క్వాలిటీ పట్టు చీర ఇస్తామండి మీకు ఈ రేట్లో ఎయిట్ నైన్టీ నైన్ అండి.
Okay sir.
Next designer sarees madam, multi colour work అండి.
హుహు.
క్వాలిటీ అన్ని కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది మేడం, కట్ వర్క్ బార్డర్ అంతా
ఓకే.
కట్ వర్క్ బార్డర్
హ్మ్. అన్ని పేస్టల్స్ వచ్చాయి colours. Light orange, light pink, light lavender, light pista green, light sky blue, lemon yellow.
ఇది మొత్తం శారీ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
హుహు. ఓకే.
చూడండి cut Work border.
Cut work border. హ్మ్. బాగుందండి. Classy colour. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ అమ్మిన క్వాలిటీస్ అండి. ఇప్పుడు బట్ ఏంటంటే మన హోల్సేల్ గా సెట్ సింగిల్ సింగిల్ సెట్స్ వస్తాయి వీటిలో.
హ్మ్.
మొత్తం జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam, seven fifty.
హ్మ్. హ్మ్. Seven fifty rupees only.
వీటిలో ఈ సిక్స్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
Yellow colour, purple colour, blouse కూడా చూపిస్తాను.
okay.
ఇది బ్లౌజ్ కి వర్క్ వస్తుంది మేడం,
హుహు. డిజైన్ వచ్చిందా? ఓకే. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా.
అన్నిటికీ బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. ఈ బ్లూ కలర్ లో కొన్ని కలర్స్ మారుతాయి.
హ్మ్.
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి.
ఓకే.
కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి ఒరిజినల్ ట్రెండీ సిల్క్ క్వాలిటీ అండి, మొత్తం మగ్గం వర్క్ తో సహా వస్తుందండి.
ఓకే.
చూడండి
హ్మ్.
ఒరిజినల్ క్వాలిటీ అండి.
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. హ్మ్.
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఇస్తాయండి. మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి.
ఓకే. హ్మ్.
ఏంటంటే మేడం అన్ని డూప్లికేట్ కాదు మేడం, అన్ని మగ్గం వర్క్ ఒరిజినల్ వస్తుంది.
క్రీమ్. హ్మ్.
కొన్ని ఏమో తక్కువ క్వాలిటీ కూడా దింపేస్తారు ఇప్పుడు మార్కెట్ లో.
అవును.
ఏ క్యాట్లాగ్ చూడండి, ఫోటోలో వస్తుంది అన్నమాట.
హ్మ్. ఇది నమిలి పింఛం షేడ్కి ఈ కలర్ వచ్చిందండి. నేను వెయిట్ చేస్తున్నా క్రీమ్కి ఏ కలర్ వచ్చిందా అని చెప్పి బ్లౌజ్.
ఇది చూడండి,
హ్మ్. ఓకే. ఆ కలర్ వచ్చింది. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ వచ్చింది.
The six beautiful colours వస్తాయండి. ఇవన్నీ మనం ఏడు వందలు ఎనిమిది వందలు పైనే అమ్మింది మేడం. ఇప్పుడు మనం ఇంకా రేట్స్ తగ్గించాం మేడం. ఇప్పుడు మనం ఏంటి ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ సైజ్ తీసుకుంటే కేవలం అంటే కేవలం సిక్స్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
ఎంత sir? Six fifty rupees only.
మంచి ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అంటే మీకు తక్కువ క్వాలిటీ కాదు మేడం, మంచి క్వాలిటీ వస్తుంది. సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట ఇవి
ఓకే.
చూడండి.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే క్వాలిటీ చాలా అంటే చాలా మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అన్ని, అన్ని సూపర్ క్వాలిటీస్ అన్నమాట.
ఓకే.
చీర చాలా బెనిఫిట్ గా ఐటమ్ అండి ఇవన్నీ. డోలా సిల్క్ శారీస్ అండి,
ఓకే.
అంతా డిజిటల్ అండి. బార్డర్ కూడా ఏంటంటే జరీ బార్డర్ ఒరిజినల్ క్వాలిటీ. దీనిలో సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది మార్కెట్ లో. ఇవన్నీ మనం ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీస్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇదేంటంటే ఆఫర్స్ వస్తుంది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి.
ఏంటంటే మనం ఇప్పుడు ఆఫర్స్ లో తెప్పించాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి నాలుగు చీరలు.
ఇది చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ డోలా సిల్క్ అండి, మంచి క్వాలిటీలో. ఈ పళ్ళు వచ్చి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇంకో క్వాలిటీ కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి
దీనిలో ఇదొక కలర్.
Cow design
okay.
ఒకసారి ఓపెన్ చేసి చూస్తే
ఇదో డిజైన్ అండి.
వస్తుంది మేడం. మళ్ళీ దీనిలో మీకు డిజైన్స్ చాలా వస్తాయండి, ఒక రకం డిజైన్ రాదు. వీటిలో డిజిటల్ శారీ రావచ్చు, క్రషెడ్ శారీ రావచ్చు. చూడండి ఎంత బాగుంది క్రషెడ్ శారీ.
క్రష్ వచ్చింది.
బట్ ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి.
Okay.
So same saris online అంటే మాకు కొద్దిగా కష్టంగా అవుతుందండి. ఏమైనా పంపించమంటే పంపించేస్తాం, కానీ సేమ్ శారీ మాత్రం ఇవ్వడం కష్టం అవుతుంది. ఇప్పుడు దీనిలో ఏంటంటే వర్క్ రావచ్చు.
అంబారీ డిజైన్.
ఇది మొత్తం ఇప్పుడు టిష్యూ ప్రింట్ వచ్చిందండి లేటెస్ట్ గా.
ఓకే.
ఇవన్నీ ఎక్కువ రేంజ్ శారీస్ అన్ని. డోలా శారీ వచ్చింది, వర్క్ ఐటమ్ వచ్చింది, ప్యూర్ డిజిటల్ అండి.
ఓకే.
ఎన్ని ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీ డిజిటల్ శారీస్. ఇవన్నీ మనకి పదకొండు వందలకి నాలుగులు వచ్చాడు మేడం.
ఓకే.
ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి టిష్యూ ప్రింట్ అండి, చందేరి టిష్యూ ప్రింట్.
ఓకే.
ఇప్పుడు ఇంకా లేటెస్ట్ క్వాలిటీ వచ్చింది మార్కెట్లో, ఇంకా రిలీజ్ కూడా వల్ల. క్రష్డ్ అండి ఇది.
ఇది క్రష్. ఓకే.
ఇలా డిజైనర్స్ గా చాలా ఇస్తాను, డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి చూపించడానికి మీకు.
దీనిలో కలర్స్ డోలాలోనే లైన్ సిల్వర్ గోల్డ్ లైన్స్ వచ్చాయి.
డోలా వచ్చింది.
ఓకే.
ఇది చూడండి,
ఉమ్. ఇది కూడా cow design తో గోల్డ్ లైన్స్ వచ్చినాయి sari.
cow design, pure digital sari,
ఉమ్.
crushed sari,
ఉమ్.
designer sari.
Dola. Okay.
ఈ యాక్చువల్ మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు తక్కువ రావండి.
ఉమ్.
బట్ ఏంటంటే ఆఫర్స్లు ఇప్పుడు ఉన్నాయి మన దగ్గర, సింగిల్ సింగిల్స్.
ఉహు.
చూడండి,
ఓకే.
చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఉమ్.
ఏంటంటే ఆన్లైన్లో సేమ్ సేమ్ కావాలంటే చాలా కష్టం అవుతుంది మేడం.
అవును.
చాలా మంది ఏంటంటే ఒకే రకం పెట్టేస్తారు, నా మూడు చీరలు దొరికితే నాలుగు సెట్ అవ్వట్లా.
ఉమ్.
నా ప్రకారం రెండు, మీ ప్రకారం అంటే ఇలా అయినా పర్లేదు.
అవును.
సేమ్ సేమ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది ఈ ఐటమ్. ఎందుకంటే ఒక్కొక్క చీరలు ఉన్నాయి చూడండి అన్ని, రెండో చీర కూడా దొరకట్లే మాకు దీంట్లో నూట యాభై డిజైన్స్ లో.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
డిజైన్స్ కోటా శారీ
పదకొండు వందలకి నాలుగు చీరలు.
ఇంకొక ఓపెన్ చేయండి చూడండి.
ఓకే.
హెవీ, చాలా హెవీ శారీస్ కూడా ఇచ్చాడు. బట్ సేమ్ ఇవి నాలుగు ఇవ్వమంటే నేను ఇవ్వలేనండి, ముందే చెప్పేస్తాను.
ఉమ్.
ఏదో ఒకటేరా వస్తే వస్తూ రావచ్చు, ఎందుకంటే ఆ ఐదు ఆరు చీరలు ఉన్నాయి.
ఉమ్. అవును. ఆన్లైన్ ఉంది కదా సార్ ఇవి? ఆన్లైన్ ఉంది.
ఆన్లైన్ చేస్తాం మేడం, బట్ ఏంటంటే సేమ్ డిజైన్స్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తాం.
ఉమ్. ఓకే.
షూర్ కాదండి, కానీ ఏమైనా పంపించమంటే పంపించేస్తాం.
ఉమ్.
సేమ్ టు సేమ్ అంటే కష్టం అండి.
ఓకే. ఇదే కావాలంటే కష్టం, లేదంటే షాప్ని విజిట్ చేసేయండి.
ట్రై చేస్తాం, లేకపోతే షాప్లో విజిట్ చేయండి చక్కగా.
ఉమ్.
డిజైన్స్ మాత్రం చాలా వస్తాయి.
Okay.
Design cotton saris madam,
ఉహు.
మంచి హైలైట్ క్వాలిటీ.
ఓకే.
ఇవన్నీ నాలుగు వందల యాభై రూపాయల ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. తక్కువ రకం క్వాలిటీ అనుకోమాకండి. ఇవన్నీ కడి ప్రింట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు అండి.
పదకొండు వందలకు మూడు.
చూడండి ఒక్కసారి చూపిస్తాను.
ఓకే, బ్లౌజ్ వస్తుంది కదా సార్?
చూడండి చాలా హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ కంపల్సరీ అండి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాం. ఇది చూడండి బ్లౌజ్, ప్రతిదానికి బ్లౌజ్తో సహా వస్తాయండి.
ఓకే.
రేట్ వైజ్ కూడా చాలా వీలుగా ఇస్తామండి. కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు మేడం.
ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ బెంగాలీ కాటన్ డిజైన్స్ అండి. అన్ని కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకంటే బాగా పనికి వస్తాయండి.
ఓకే.
చీర జాకెట్ వస్తుందండి. అయితే స్మాల్ డిజైన్స్ ఉంటాయి, చక్కగా క్లాస్గా వస్తాయని. ఇవన్నీ ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీలు అండి యాక్చువల్గా.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీస్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం నాలుగు యాభైకి ఇస్తాం madam.
four fifty rupees only.
Four fifty only.
Bengali cotton designs వస్తాయి. నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి మేడం.
అవును.
దానికోసం మనం ఇవన్నీ ప్యూర్ మంచి క్వాలిటీ పట్టుచీరలు తెప్పించాం మేడం.
ఓకే,
కంచి పట్టు శారీస్ అండి.
blue and pink colour combination అండి. స్మాల్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్.
ఇది వచ్చి బ్లౌజ్ వచ్చి పళ్ళు అండి.
ఓకే, ఇది శారీ.
శారీ అంతా రెండు వేల నుంచి మూడు వేల ఆ రేంజ్ అమ్మిన క్వాలిటీస్ అండి. ఇది వచ్చి కర్చింగ్ పాయింట్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి.
Okay, twelve ninety nine rupees అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వీటిలో కలెక్షన్ చూద్దాం.
చాలా మంది అండి రేట్గా రెస్పాన్స్ ఇస్తాండి, బట్ అప్పటి వరకు ఏంటంటే స్టాక్ అనేది ఉండట్లేదండి. డిజైన్స్ ఏ టైంకి ఆ టైం అయిపోతాయి ఇవన్నీ. సో మాకు రెస్పాన్స్ రెస్పాన్స్ ఫస్ట్ రావాల్సిందే మేడం, అప్పుడే మనం ఏమైనా మీకు త్వరగా సప్లై చేయగలుగుతాం.
ఓకే. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే వస్తాయండి, రీచ్ అవుతాయి. కొంచెం లేట్గా వస్తాయి సబ్స్క్రైబ్ చేయకపోతే. సో ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే వెంటనే రీచ్ అవుతాయి. ఇవి కలర్స్, డిజైన్స్. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి మనందరికీ మంచిగా పట్టు కలెక్షన్ కావాలనుకుంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు.
చాలా బాగుంటాయండి ఇవి.
ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్,
ఇది గ్రీన్ కలర్ అండి, రాణి కలర్ అండి.
pink and violet colour combination ఇది. నెక్స్ట్ ఇది లైట్ షేడ్, ఇది కూడా లైట్ షేడ్. ఈ రెండు కొంచెం కొంచెం సేమ్ సేమ్ గానే ఉన్నాయి.
ఇది కల్నేత షేడ్ అండి.
కొత్త డిజైన్ అండి ఇది కూడా. డిజైన్స్ అనేవి చాలా వస్తాయి అన్నమాట.
Orange and violet colour combination. Colour బాగుందండి, కలర్ చూడండి.
సో ఇవన్నీ కలర్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది.